మేడిగడ్డపై సర్కార్ దండయాత్ర. రేపు బ్యారేజ్ వద్దకు సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, యంత్రాంగం. ప్రాజెక్టులలోని చరిత్ర ఇదే, ప్రాజెక్టుల చరిత్రలోనే ఇదే ప్రథమం. కేవలం అవినీతి కోణంలోనే విజిలెన్స్ విచారణ. టెక్నికల్ కమిటీ అంటే ఏర్పాటు అనే ఊసే లేదు. కాళేశ్వరం ప్రత్యేక పీపీటీకి సన్నాహాలు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఏంది, సాగునీటి ప్రాజెక్టులపైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పవర్ పాయింట్ ఏంది ప్రజెంటేషన్ను వీక్షిస్తున్న సీఎం. ఏం పోతారు అబ్బా, ఏం దొరికింది తెలుసా? రేపు బ్యారేజ్ వద్ద కట సీఎంను మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వస్తాలట. అందరు ఓర్రి గొర్రె అని కోసుకుంటారో లేకపోతే ఇంకేం కావాలనో ఆడి ఓర్రి కోసుకొని మెల్లే తిని ప్రాజెక్టును 1 గంట కాదు 3 గంటలు చూసిరారు. గంట 2 గంటలు కాదు 3 గంటలు చూసిరారు. లేదంటే పొద్దంతా అక్కడనే ఉండరు. లేదా ఓ పూట ఉన్నా పర్వాలేదు. పెద్ద ఇప్పుడు తెలంగాణలో ఏం ఎత్తిపోయేది లేదు, పడిపోయేది లేదు. ఇక్కడ medigadda project దగ్గరికి పోతారు కదా, పోర్రి చూసిరారు. ఇప్పుడు ఇల్లు కడితేనే అప్పుడప్పుడు పగుళ్ళు రావడం సహజం. అలాంటిది ఒక ప్రాజెక్టు విషయంలో జరిగితే దాన్ని మరమ్మతులు చేసి తెలంగాణ రైతాంగానికి నీళ్లను ఏ విధంగా ఇయ్యాలి అనే కోణంలో చూడాలి. కానీ ఇది కేసీఆర్ కట్టిండు, కేసీఆర్ కట్టిండు కాబట్టి దీన్ని నిరుపయోగంగా ఉంచాలి, ఇది ప్రాజెక్టును తెలంగాణ ప్రజల ముంగట ఇది ఒక చెత్త ప్రాజెక్టుగా చూపించాలి, దీన్ని అట్లా ప్రమోట్ చేయాలనే ఆలోచన మీ మైండ్లో ఉన్నంత వరకు ఎవరు ఏం చేస్తారు చెప్పండి తెలంగాణ బిడ్డలారా. మేడిగడ్డ దగ్గరికి పోతున్నారట, పోర్రి. ఆడికి పోయినాక ఎవరన్నా విలేకరి సాబ్ అడుగుర్రి, సార్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏందో మీకు తెలుసా అని అడుగుర్రి. ఒక్క ముక్క కూడా తెలియదు వాళ్ళకు. ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఎన్ని కెనాళ్ళు ఉన్నాయి, ఏం కథ అన్నీ అడుగురు, వాళ్ళకి ఏం తెలియదు. ఆడ ఊకొని ఇగో ఇట్లా ఏంది ఏదో ఒక రూపాయి బిల్ల తీసి నాన్న పగులుంటే ఇగో పగిలింది, లేకపోతే చీపురు పుల్ల తీసి ఇగో పగిలింది, గంతే వీళ్ళు చేసేది. పోరి సందర్శించిరారు. మొత్తానికి కేసీఆర్ హయాంలోనన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇప్పుడున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరు పోలే కదా, ఇప్పుడన్నా పోయి చూసిరారు. మంచిగా ప్రాజెక్టు మంచిగానే ఉన్నది, దీన్ని ఏదో ఒకటి చేసి తెలంగాణ ప్రజలకి ఇప్పటికైనా ఉపయోగకరంగా మారుతామని ఆ బుద్ధన్న తెచ్చుకోరు రార్రి, కనీసం అట్లనన్నా సోయత్తది మీకు. ఏందంటే మేడిగడ్డ మీద సర్కార్ దండయాత్ర. ఏం దండయాత్ర చేస్తారా మీరేమన్నా? ఈ విలన్లా తెలంగాణ ప్రజలకి? హీరోలు కావాలనా విలన్లు కావాలనా? హీరోలు అయిదాం అనుకుంటారా విలన్లు అయిదాం అనుకుంటారా? medigadda project మీద మీరు దమ్ము ధైర్యం ఉంటే చెయ్యిరి, దాని మీద విచారణ చేయండి, వాస్తవాలు ఏందో తెలంగాణ సమాజానికి చూపెట్టండి, రియాలిటీ ఏందో తెలంగాణ సమాజానికి చూపెట్టండి. ఇగో రంజిత్ బాబు, ఇగో ఇదంతా ఇక్కడ అవినీతి జరిగింది, ఈ అవినీతికి సంబంధించి ఇగో మేము చూపెడుతున్నాం రా నా ఛానల్ విలువ, నేనే లైవ్ టెలికాస్ట్ చేస్తా. ఊకే బట్టగాల్సి మీదేసుడు, దాంట్లో అయ్యేది లేదు పోయేది లేదు.